జై సాయిరామ్ అండి. అసలు మనం యూట్యూబ్లో కానీ, అలాగే ప్రత్యక్షంగా కానీ, ఆలయాల్లో కానీ, మరి ఎక్కడైనా కానీ సత్సంగాలు, ప్రవచనాలు, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా అసలు ఎందుకు వినాలి, వీటి యొక్క అసలు ప్రయోజనం ఏమిటి, లాభం ఏమిటి, మనకు కలిసి వచ్చేది ఏమిటో తెలుసుకోబోతున్నాం క్లుప్తంగా. అసలు సత్సంగము అంటే సంగమము అంటే కలయిక అని అర్థం అండి. మనమంతా కలుసుకున్నాం అంటే ఇలా ఎందుకు అంటే కొన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి అనమాట. సత్ అంటే మంచి, ఆ మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మనం కలిసాము, మనం అందరం కూడా ఈ రూపంలో. మంచి అంటే ఏంటి? మనం మంచి వాళ్ళమే కదా, మంచి వాళ్ళమే కానీ ఆ మంచిని అలా కాపాడుకోవాలి, లేదా ఇంకొంచెం మంచిగా మనం మారాలండి. అది మంచి అంటే. మనం మంచివాళ్ళం కాకపోతే ఇలా ఇప్పుడు ఈ క్షణంలో ఎందుకు యూట్యూబ్లో ప్రవచనాలు వింటూ ఉంటాం, ఏ టీవీ ప్రోగ్రాము, సినిమా చూస్తూ ఉంటాం కదా. మన ఇంట్లో మంచివాళ్ళం అయినప్పటికీ ఇంకా మంచితనం కొద్దిగా పెంచుకోవటానికి లేదా ఉన్న మంచితనాన్ని కాపాడుకోవడం కోసం, పాడు చేసుకోకుండా జాగ్రత్తగా మన మంచితనాన్ని రక్షించుకోవడం కోసం మనం సత్సంగం అనేది వింటూ ఉండాలన్నమాట. ఆ ప్రవచనాలు అనేవి వింటూ ఉండాలి. సత్సంగంలో కొత్తగా చెప్పేది ఏది ఉండదండి. ఎందుకనంటే ఎప్పుడూ ఒకటే విషయం ప్రధానంగా జరుగుతూ ఉంటుంది. ఒకటి మంచి గుణాలు ఉండాలని, మంచి బుద్ధి ఉండాలని, మంచి పనులు చేయాలని, చెడ్డ పనులు చేయకూడదని, ఈ చెడు నుంచి ఎలా తప్పించుకోవాలో తెలుసుకుంటూ ఉంటాం. ఇది ప్రాపంచిక విషయాల్లో పడి, అంటే ప్రపంచంలో పక్క వాళ్ళ వస్తువుల్ని చూసి, లేదా డబ్బును చూసి, సంపాదన చూసి, వాళ్ళ యొక్క సుఖ సంతోషాలు ఇచ్చే సామగ్రిని చూసి మనం కూడా అవి కావాలని ఆశపడుతూ ఉంటాం, కోరిక కోరుతూ ఉంటాం అన్నమాట. అంటే పక్క వాళ్ళతో మనం పోల్చుకున్నాం అంతే, అయిపోయింది ఇంకా కథ. అవి మనకి కావాలన్నటువంటి ఒక ఆశ, కోరిక బయలుదేరుతాయి అన్నమాట చకచక. ఇంకా మనం కూడా పరిగెడుతూ ఉంటాం ఈ ఉరుకులు పరుగులు ప్రపంచంలో దాన్ని పొందటం కోసం. అందులోనే మనం ఏం చేస్తున్నాం అంటే కొన్ని దోషాలు చేసేస్తున్నాం. అంటే వాటిని సంపాదించుకోవడంలో మనం మన దారి అనేది కొద్దిగా తప్పడం వల్ల దోషాలు జరుగుతూ ఉంటాయి, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఈ పొరపాట్లే చిన్నవైతే దోషం అంటామండి, ఒకవేళ పెద్దవి అయితే పాపం అని అంటాం. మనం చేసే తప్పు తప్పు చాలా చిన్నదనుకోండి దోషం, చాలా పెద్దదైతే పాపం. చిన్న తప్పుకు వచ్చే ఫలితం దోషం, పెద్ద తప్పుకు వచ్చే ఫలితం పాపం అన్నమాట.
అసలు సత్సంగం యొక్క మరి ప్రయోజనం ఏంటి? ఇప్పుడు కనుక ప్రవచనాలు వింటూ ఉంటే రోజు కొంత సమయం సత్సంగాలు వింటూ ఉంటే, తెలుసుకుంటూ ఉంటే మంచి విషయాలు ఏంటి ప్రయోజనం అంటే, మంచి దారులలో మనం నడవటం అనేది జరుగుతుందన్నమాట. మన ఆలోచనలు సక్రమంగా మంచిగా ఉంటాయి. ఏది తింటే అవే త్రేనుపులు వస్తాయి కదా. మనం ఏం వింటున్నామో అటువంటి సంబంధించినటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయన్నమాట. ఏ విషయం గురించి ఆలోచించినా దాన్ని పాజిటివ్గా మంచిగా ఆలోచిస్తూ ఉంటాం. ఈ ప్రాపంచిక విషయాలు, హడావుడి, ఆదుర్ద, కంగారు, ఆశలు, భయాలు, వీటిల్లో పడి హడావిడిగా ఏదో ఒకటి చేసేసి తాత్కాలికంగా సుఖాలు అనుభవిద్దాము అని అందరూ పరుగులు తీస్తూ ఉంటాం అన్నమాట. చూడండి, మనం ఏమంటున్నాం, తాత్కాలిక సుఖాలు అనమాట. అంటే అప్పటికి సుఖం కలిగించేవి అనమాట అన్నీ కూడా. వాటి కోసం పరుగులు తీస్తున్నాం. మంచి వాళ్ళం అయినప్పటికీ కూడా వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు అలా ప్రవర్తించారు, మనం కూడా అలానే ప్రవర్తించాలి, వాళ్ళు ఎలా ఆస్తులు సమకూరుస్తున్నారో మనం కూడా అలాగే సమకూర్చుకోవాలి అని ఒక పోలిక ఏర్పడి మనం కూడా ఏం చేస్తాం, పరుగులు పెడుతూ ఉన్నాం అనమాట. పరుగులే పరుగులు. ఆ పరుగుల్లో పడి మనం ఇది ధర్మమా అధర్మమా, న్యాయమా అన్యాయమా, మంచా చెడా అన్నది పట్టించుకోవట్లేదు అనమాట. టార్గెట్ అంతా ఎక్కడుంది, వాటిని పొందాలి అన్నటువంటి తలంపే ఉంది తప్ప అసలు మనం కరెక్ట్ చేస్తున్నామా లేదా అన్నటువంటి ఆలోచనని మనకు దూరం అయిపోయాం అనమాట. న్యాయం మర్చిపోతున్నాం, తప్పులైనప్పటికీ కూడా తెలుసో తెలియకో చేసేస్తున్నాం అనమాట. ఇక వాటి నుండి మనిషి జీవితాన్ని కొంచెం సరిచేయాలన్నమాట. ఎందుకు చేసుకోవాలి అని అంటే, మనం వాటిని పొందడం వల్ల సుఖంగా ఉంటాము అని అనుకుంటాం, కానీ సుఖం అప్పటికి మాత్రం అనిపిస్తుంది అనుభవించేటప్పుడు. కానీ ఎప్పుడు నువ్వు తెలుసో తెలియకో లోన ఏదో తెలియని ఒక విచారాన్ని, ఏదో తెలియని ఒక బాధని, ఒక అశాంతిని, ఇంకా చెప్పాలి అని అంటే అందరికీ అనుభవంలో ఉండేది అసంతృప్తి అనమాట. ఇంక ఇది చాలు నా జీవితానికి, నేను ఈ సాయంత్రం చనిపోయినా పర్వాలేదు, నాకు నాకు ఇంకేం అవసరం లేదు అన్నటువంటి తృప్తి అనేది మనిషి కలుగుతుందా అంటే కలగట్లేదు. అడుక్కు తినేవాడి నుంచి అంబానీ వరకు ఎవ్వరికీ కూడా తృప్తి అనేది కలగదు. ఎందుకంటే తృప్తి అనేది డబ్బులో లేదు, తృప్తి అనేది భవనంలో ఆరంతస్తుల భవనంలో లేదు, తృప్తి అనేది రెండు లక్షల బైక్లో లేదు, తృప్తి అనేది పన్నెండు లక్షల కారులో లేదు, ఇంట్లో ఏసీలో లేదు, కూరలో లేదు, రెండు లక్షల పరుపులో లేదు, మంచి వంటకాలలో లేదు, ఎక్కడ తృప్తి అనేది లేదు. ఒకవేళ ఉన్నా ఒక వ్యక్తి వల్ల కానీ, ఒక వస్తువు వల్ల కానీ, ఒక విషయం వల్ల తృప్తి కలిగిన అప్పటికి ఉంటుంది అంతే తృప్తి. మళ్ళీ కొంత సమయం స్పేస్ దొరికిన తర్వాత, కొంత సమయం దాటిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంటుంది, ఇంకోటి ఏదో ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఎందుకు అని అంటే పోయింది తృప్తి.
మనం నేల మీద నీళ్లు పోసాం అనుకోండి, ఏమవుతుంది అంటే కొంతసేపు ఉంటుంది, తర్వాత ఆవిరైపోతుందా లేదా? అట్లానే మన మనస్సులోకి వచ్చినటువంటి ఆ తృప్తి ఏమైపోతుందంటే అనుభవిస్తాం, తర్వాత కొంతసేపు వరకు ఉంటుందన్నమాట. నీళ్ల తడి ఇంకా నేల మీద కొంత సమయం ఉంటుంది కాబట్టి అట్లానే మనస్సులో కూడా కొంత సమయం వరకు ఉంటుందన్నమాట. అది కొన్ని నిమిషాలు, గంటలు కావచ్చు, ఒక పూట కావచ్చు, ఒక రోజు కావచ్చు ఉంటుంది. తర్వాత నీటి ఆవిరి ఏ విధంగా అయితే ఆ వేడికి ఆవిరైపోతుందో, నీళ్ళ తడిపోతుందో మళ్ళీ అక్కడ ఉండకుండా నేల మీద, అట్లా మన మనసులో అనుభవించేసిన తర్వాత తృప్తి ఇంకా కొంతసేపు ఉన్నప్పటికీ కూడా తర్వాత అది ఆవిరైపోతుంది. అందుకే మళ్ళీ ఇంకా ఏదో కావాలి, ఏదో కావాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఆ తృప్తిని పొందటం కోసం మనలో ఉండే ఎన్ని ఉన్నా మనలో ఉండే అసంతృప్తి అలాగే ఉంటుంది. కాబట్టి అసంతృప్తి ఉంటే ఖచ్చితంగా అశాంతి ఉంటుంది, అశాంతి ఉంటే ఖచ్చితంగా చంచలత్వం, దుఃఖం ఉంటాయి. ఇది ప్రతి మనిషి కూడా తనను తాను గమనించుకోవాలి, తనను తాను చూసుకోవాలి, తన మనసును చూసుకోవాలి, పరిశీలించుకోవాలి. అప్పుడు అర్థమవుతుంది, ఓ ఇది నిజమే కదా అని. సో ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే సరైనటువంటి మార్గంలో ప్రయాణం చేస్తావో, ఎప్పుడైతే సరికాని మార్గాన్ని విడిచిపెడుతూ ఉంటావో, అవసరం లేని విషయాలకు దూరంగా ఉంటావో, అప్పుడు మనం అనుకున్నది, మనం పొందాలనుకున్న తృప్తిని, శాంతిని, ఆనందాన్ని మనం పొందడం అనేది జరుగుతుందన్నమాట. అదే ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం, మనిషి జీవితాన్ని కొంచెం సరి చేసుకోవాలి. మనమే కాదు, ఎవరు ఎక్కడ చేసినా ఇలాగే చేస్తున్నారన్నమాట. అంటే తప్పుల్లో ఉన్న వాళ్ళని తప్పులు చేయకుండా ఆపగలగాలి మనం. ఇలా సత్సంగం అనేది, ప్రవచనాలు అనేవి ఆపుతూ ఉంటాయి. ఏమన్నా అందరూ ఆపేస్తారు వినంగానే ఆపరు. కానీ విత్తు కనుక మన నేలలో నాటితే ఎప్పటికైనా రావచ్చు మొలక, పరిస్థితులు అనుకూలంగా ఉంటే, వాతావరణం అనుకూలంగా ఉంటే. కానీ అసలు విత్తే లేకపోతే ఎప్పటికీ మొలక అనేది రాదు కదా. అట్లాగే మనం మంచి విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఆచరించకపోయినా కనీసం ఆ విషయం తెలుసుంటే ఎప్పుడోకప్పుడు నీ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, నీ వాతావరణం అనుకూలంగా ఉంటుంది, నీ మనస్సు కూడా దానికి అనుకూలంగా ఉంటుంది. అప్పుడు నువ్వు ఆచరించి తత్ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంది. అసలు వినకపోతే నువ్వు ఎప్పటికీ నువ్వు మారలేవు. మారకపోతే ఏంటంటే గోంగూర అంటారేమో. మారకపోతే ఏం జరుగుతుంది? ఏమీ కాదు. నీలో ఉండే అసంతృప్తి పోదు, నీలో ఉండే అశాంతి పోదు, ఏదో ఒక రకమైన ఆలోచనలు వస్తూనే ఉంటాయి. తీగలాగితే దొంగ కదిలినట్టు అస్తమాను అనేకమైనటువంటి ఆలోచనలు, ఆశలు, కోరికలు నిన్ను ఆందోళన గురి చేస్తూ ఉంటాయి, నీ మనసును అలజడి గురి చేస్తూ ఉంటాయి. అలాగే నిన్ను దుఃఖాన్ని గురి గురి చేస్తూ ఉంటాయి, నీ మనసును చంచలం చేస్తూ ఉంటుందన్నమాట, నిన్ను బాధ పెడుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి వీటిని మనం <clears throat> ఎవరి కోసమో కాదు, మన కోసం మనం వాటిని తొలగించుకుని హాయిగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలి అని అంటే సంతోషంగా సంతోషం కోసం మనం పనులు చేయటం కాదు, సంతోషంగా ఉంటూ మనం పనులు చేసుకునే స్థితికి మనం చేరాలి అని అంటే అది గొప్ప స్థితి నిజంగా. అది పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించిన వాడు వాడు అనమాట. కాబట్టి మనం ఆ స్థితికి చేరుకోవాలి, దానికోసం ప్రయత్నం చేయాలి. ప్రయత్నిస్తే ఏది కష్టం కాదు. కాబట్టి దానికోసమే ఈ సత్సంగాలు, ప్రవచనాలు అనేవి మనకు సహకరిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పటికే మంచి దారిలో ఉన్న వాళ్ళని ఇంకా మంచి దారిలోకి తీసుకెళ్ళడమే సత్సంగ ప్రవచనాల యొక్క ఉద్దేశం. దా అదే సత్సంగం యొక్క ప్రయోజనం అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని చక్కగా అందరూ కూడా తనకున్న సమయంలో రోజులో చక్కగా, మీరు ప్రత్యక్షం వినకపోయినా యూట్యూబ్లో అనేకమైనటువంటి ప్రవచనాలు ఉంటాయి, సత్సంగాలు ఉంటాయి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా మంచి మంచి విషయాలు చెబుతూ ఉన్నాం. కాబట్టి వింటూ ఉండండి. వినడం చాలా తేలిక, చక్కగా మనసులో ఉంటుంది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మంచి ఆలోచనలు వస్తాయి. మనకి దారి కనిపించని సమయాల్లో కూడా మనకి దారి చూపించేటటువంటి తెలివిని మనకి భగవంతుడు ప్రసాదిస్తాడని తెలియజేసుకుంటూ అందరూ కూడా సుఖంగా, శాంతిగా, తృప్తిగా ఉండాలి. అలా ఉంటూ కర్మలు చేయాలి. అందరూ తృప్తి, శాంతి, ఆనందాల కోసం కర్మలు చేస్తూ ఉంటారు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మనం ఎలా ఉండాలి అని అంటే రోజు ఆ భగవంతుని యొక్క నామాన్ని కొంతసేపైనా స్మరిస్తూ, భగవంతుని ధ్యానాన్ని కొంతసేపైనా చేస్తూ, మనలో మనం తృప్తిగా, శాంతిగా, ఆనందంగా ఉంటూ మనం కర్మలు చేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి సంతోషంగా ఉండి కర్మలు చేసే స్థితికి మనం చేరాలని కోరుకుంటూ ఆ బాబా పాదమును ప్రార్థిస్తూ మరో వీడియోలో కలుద్దాం. జై సాయి.